గంజాయి అమ్ముతున్నారన్న పక్కా సమాచారంతో 5 గంజాయి విక్రేతలను అదుపులోకి తీసుకున్నట్లు డీఎస్పీ తెలిపారు. బుధవారం సాయంత్రం జిల్లా కేంద్రంలోని రూరల్ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించి నిందితులను మీడియా ముందు హాజరుపరిచారు. Jagtial రూరల్ పోలీసులు బుధవారం అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ జిల్లా కేంద్రంలోని కండ్లపల్లి శివార్లో గంజాయి కలిగి ఉన్న మానుక కులదీప్, Jagtial గాంధీనగర్, అదేవిధంగా Jagtial రూరల్ మండలం గుట్రాజుపల్లె బొక్కనపల్లి పవన్ కుమార్, Jagtial టౌన్ కు చెందిన మగ్గిడి రాకేష్ వీరిని పట్టుకుని వారి వద్ద నుండి 130 గ్రాముల నిషేధిత గంజాయి, 3 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ రఘుచందర్ తెలిపారు. అదేవిధంగా బుధవారం మధ్యాహ్నం రఘురాములకోట శివార్లో గంజాయి కలిగి ఉన్న Jagtial కు చెందిన కోరెపు సాయి, Jagtial మార్కండేయ నగర్కు చెందిన అనుమల్ల లోకేష్ లను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు ఆయన తెలిపారు. విక్రేతలు ఉట్నూరులోని ఒక వ్యక్తి వద్ద నుండి గంజాయి కొనుక్కొని వారి జల్సాల డబ్బుల కోసం ఇక్కడ యువకులకు అమ్ముతున్నారని సమాచారం మేరకు వారి వద్ద నుండి 1211 గ్రాముల నిషేధిత గంజాయి, 2 మొబైల్ ఫోన్లు స్వాధీనపరుచుకున్నారని అన్నారు. సమాచారం తెలిపిన వారు పోలీసులకు తెలపాలని అన్నారు. నిషేధిత గంజాయిని విక్రయించిన, వినియోగించిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. గంజాయి నిందితులను పట్టుకున్న Jagtial rural CI Krishna Reddy, rural SI N Sudhakar, constable M Srinivas, Umar, Mohan, శ్రీనివాస్లను DSP Raghuchander అభినందించారు.
ఈరోజు ఏంటంటే 19th రోజు కండ్లపల్లి శివార్లో ఒక ముగ్గురు వ్యక్తులను పట్టుకొని నమ్మదగిన సమాచారం మేరకు పట్టుకొని తనిఖీ చేస్తే వాళ్ళ దగ్గర 130 గ్రాముల నిషేధిత గంజాయి దొరికింది. అలా మానక కులదీప్ ఒకడు, బొక్కెనపల్లి పవన్ కుమార్, మగ్గిడి రాకేష్. తర్వాత దీని తర్వాత ఇదే రోజు మళ్ళీ ఇదే పోలీస్ స్టేషన్లో మళ్ళీ రఘురాముల కోట శివార్లో దీంట్లో ఏమైందంటే మళ్ళీ ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కోరేపు సాయి వినయ్, ఇద్దరిది అరవింద్ నగర్ Jagtial, అనుమల్ల అశోక్ కుమార్ మార్కండేయ నగర్ Jagtial. వీళ్ళు ఏంటంటే నమ్మదగిన సమాచారం మేరకు వీళ్ళ దగ్గర కూడా వాళ్ళు అక్కడ రఘురాముల కోట శివార్లో ఉన్నారంటే మన వాళ్ళు వెళ్ళి వాళ్ళని తనిఖీ చేస్తే వాళ్ళ దగ్గర 1 కేజీ 211 గ్రాముల గాంజాయి పట్టుకున్నారు. వీళ్ళు ఉట్నూరుకి వెళ్ళి ఒక వ్యక్తి దగ్గర కొన్నామని చెప్పిండ్రు. ఆ ఉట్నూరు దగ్గరికి వెళ్ళి కొన్న వ్యక్తిని కూడా మేము అక్కడికి వెళ్ళి మేము అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ అరెస్ట్ చేసిన ఇద్దరు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకొని ఇప్పుడు కోర్టుకు జ్యుడిషియల్ రిమాండ్ తరలిస్తున్నాం. ఈ గాంజా కొన్నా అమ్మినా కూడా ఇది నేరము. తర్వాత మన ప్రజలకు కానీ తర్వాత యువతకు కానీ ఏంటంటే మీ మీ గ్రామాల్లో ఎవరైనా గాంజాయి సేవించినా, ట్రాన్స్పోర్ట్ చేసినా, కొన్నా, స్వాధీనంలో ఉంచుకున్నా కూడా మాకు సమాచారం ఇస్తే మేము సకాలంలో స్పందిస్తాము.